నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలామంది ఎలక్షన్ మూమెంట్లో అది బాగానే ఉంది. అయితే ఇప్పుడు నెలకు వచ్చేసి దాదాపు 10,700 10,800 కోట్లు, అంటే 4 నెలలకి ఇంత కదా. 4 నెలలకు వచ్చి 43,000 కోట్లు పెట్టినారు. అదే సంవత్సరానికి వస్తే 1,28,000 కోట్లు యావరేజ్న 1,28,000 కోట్లు. అదే 5 సంవత్సరాలకు కానీ చూసినట్లయితే దాదాపుగా 6,42,000 నుంచి 50, అంటే 6,50,000 కోట్ల వరకు అవుతుంది. ఏది దీంట్లో గమ్మత్తైన విషయం చెప్పమంటారా? ఓన్లీ అడ్మిన్ అంటే రిమైనింగ్ ఖర్చులు వాటికి వీటికి మాత్రమే. సూపర్ 6 దీంట్లో యాడ్ లేనట్టుంది. ఒకవేళ సూపర్ 6 కూడా యాడ్ అయితే 6,50,000 కోట్లు కాస్త ఎంత అవుతుంది? మన ఊహకే అందదు. ఒకవేళ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కానీ అమలుపరిస్తే సర్వసాధారణంగా నార్మల్గా ఒక వ్యక్తి మీద నెలకి ఎంత ట్యాక్స్ రూపంలో పడుతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి సాధ్యమా అసాధ్యమా అనేటువంటి విషయాలు గుర్తుపెట్టుకొని వాటిని బేరీజు వేసుకొని ఇవి మన వల్ల అవుతవి, ఇవి మన వల్ల కావు. అన్న.